Hi friends, so startup division వీడియోస్లో మనం లాస్ట్ వీక్ స్టాండప్ ఇండియా అనే స్కీమ్ నుంచి అసలు loan ఎలా తెచ్చుకోవచ్చు, దాని మీద ఉన్న డౌట్స్ చూసాము. సో ఈ వీక్ mudra yojana అనే స్కీమ్ ఏంటి, సో దాంట్లో అసలు ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి, సో దాంట్లో ఏమన్నా డౌట్స్ ఆ రిలేటెడ్ క్వశ్చన్స్ కానీ చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవికిరణ్, మీరు చూస్తుంది smart Telugu channel.
Hi friends, Mudra స్కీమ్లో 50,000 నుంచి 10 లక్షల రూపాయల లోపు loan తెచ్చుకోవచ్చండి. అయితే ఈ loan తెచ్చుకోవడానికి స్మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ, సర్వీస్ సెక్టార్ యూనిట్స్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, వెజిటేబుల్స్ బిజినెస్ కానీ ఇటువంటి పెట్టుకోవచ్చు. ఇంకా fashion or beauty related urban and rural ఏరియాలో ఎవరైనా అప్లై చేయొచ్చండి దీనికి. సో లాస్ట్ రెండు స్కీమ్స్కి ఏదైతే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కానీ తర్వాత స్టాండప్ ఇండియా స్కీమ్ ఉన్నాయో వాటికి అప్లై చేయడానికి దీన్ని అప్లై చేయడానికి కొంచెం డిఫరెన్స్ ఉందండి. సో ఈ స్కీమ్ కంప్లీట్గా బ్యాంక్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో మీరు మీ దగ్గరలోని బ్యాంక్కి వెళ్ళి వాళ్ళతో మీరు మాట్లాడి, బ్యాంక్ మేనేజర్తో మాట్లాడితే వాళ్ళు మీకు చెప్తారు క్లియర్గా. అంటే మీరు మీ బిజినెస్ ఐడియా అని అక్కడ చెప్తే ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అనేది. ఒక్కొక్క బిజినెస్కి అప్రోచ్ మారుతుందండి వీటిల్లో. సో మీరు కంప్లీట్గా ఇది బ్యాంక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఫస్ట్ మీరు మీ దగ్గరలోని బ్యాంక్ దగ్గరికి వెళ్ళి సో ఆ బ్యాంక్ నుంచి మీరు అప్రోచ్ అయితే loan వస్తుంది.
ఈ స్కీమ్ కింద ఫండ్ తెచ్చుకోవాలి అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు?
ఇండియాలో పౌరసత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అండి. సో ఇండియాలో ఎవరైనా ఈ స్కీమ్ని అప్లై చేయొచ్చు. అయితే ఈ స్కీమ్కి ఇండివిజువల్గా అప్లై చేయొచ్చు, ఫర్మ్గా కూడా అప్లై చేయొచ్చు. Private limited, partnership or proprietorship ఏ విధంగా అయినా అప్లై చేయొచ్చు అండి ఈ స్కీమ్.
అంటే కంపెనీ లేకపోయినా కానీ ఇండివిజువల్గా కూడా అప్లై చేయొచ్చు.
ఒక సింగిల్ వ్యక్తి అంటే ఒక ఇండివిజువల్ కూడా అప్లై చేయొచ్చు అండి. కంపెనీ రిజిస్ట్రేషన్ అయ్యి అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు ఈ స్కీమ్ కింద ఫండింగ్ తీసుకుంటే సబ్సిడీ ఉంటుందా?
లేదండి. ఈ సబ్సిడీ ఈ మూడు స్కీమ్లో ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కానీ, స్టాండప్ ఇండియా కానీ, mudra కానీ, ఈ మూడిట్లో సబ్సిడీ ఉండేది ఓన్లీ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఒక్కదానికే సబ్సిడీ ఉంటుందండి. ఇంకా రిమైనింగ్ ఈ రెండు స్కీమ్లో సబ్సిడీ ఉండదండి.
ఓకే. సో ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది?
రూపాయి అలా ఉంటుందండి. అదే 13% అలా ఉంటుంది ఇంట్రెస్టింగ్ రేట్.
సో రీపేమెంట్ అంటే దాని గురించి వివరాలు.
రీపేమెంట్ వచ్చేటప్పటికి మీరు బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాలండి. మీ తీసుకునే loan బేస్ చేసుకుని రీపేమెంట్ ఉంటుంది. రీపేమెంట్ మీ బిజినెస్ స్ట్రాటజీని బట్టి, లేకపోతే మీకు ఇన్కమ్ ఎలా వస్తుందో దాన్ని బట్టి బ్యాంక్ వాళ్ళు డిసైడ్ చేస్తారండి. ఎప్పటికల్లా రీపేమెంట్ చేయాలి, లేకపోతే సంవత్సరానికి ఎంత రీపేమెంట్ చేయాలి, 6 మంత్స్కి ఎంత రీపేమెంట్ చేయాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారండి.
ఓకే. అంటే ఈ స్కీమ్ ఇచ్చే బ్యాంక్స్ ఏమేమి ఉంటాయి?
ఆర్బీఐ అనౌన్స్డ్ అండి, 27 బ్యాంక్స్ ఉన్నాయి ఆర్బీఐ అనౌన్స్డ్, అవి ఎలిజిబుల్ అండి వీటన్నిటి.
అవి ఎలిజిబుల్ అండి.
సో మీ దగ్గరలో అంటే ప్రతి మండలంలో ఈ బ్యాంక్స్ ఉంటాయండి. సో మీరు ఆ బ్యాంక్కి వెళ్ళి మాట్లాడితే అన్ని బ్యాంకులు తెలుసండి Mudra ప్రోగ్రామ్ గురించి. మీరు ఆ బ్యాంకులకి వెళ్తే వాళ్ళు చెప్తారు.
అంటే ప్రైవేట్ బ్యాంక్స్ కూడా
ప్రైవేట్ బ్యాంక్స్ కొన్ని ఉన్నాయండి. మీరు ఆర్బీఐ 27 అనౌన్స్డ్ బ్యాంక్స్ ఒకసారి చూస్తే అందులో మీకు ఏ బ్యాంక్స్ ఉన్నాయి లేదని మీకు తెలుస్తుంది.
ఓకే. ఈ స్కీమ్కి అప్లై చేసేటప్పుడు, ఇండివిజువల్గా అప్లై చేసేటప్పుడు పాన్ కార్డ్ ఏమన్నా ప్రొవైడ్ చేయాల్సింది?
లేదండి, ఈ స్కీమ్కి అసలు పాన్ కార్డు పెద్ద డాక్యుమెంట్స్ అవేమీ ఉండవండి ఈ స్కీమ్లో. బట్ ఈ స్కీమ్లో ఒకటేంటి అంటే మీరు బ్యాంకు మేనేజర్తో మాట్లాడుకునేటప్పుడు మీ ప్రాజెక్ట్ నుంచి బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, రిటర్న్స్ ఎలా ఉంటాయి, అదే ఒక్కటే మ్యాండేటరీ అండి. సో పాన్ కార్డు అట్లాంటిది ఏమీ అవసరం లేదండి ఈ స్కీమ్కి.
ఓకే అండి. Mudra Yojana గురించి ఇది బేసిక్స్ అండి. సో లాస్ట్ 3 వీడియోస్ నుంచి మనం ఈ government schemes చూసాము. సో government స్కీమ్స్తో పాటు ప్రైవేట్ ఫండింగ్ వీటి గురించి కూడా నెక్స్ట్ కొన్ని వీడియోస్ చూద్దాము. అలా నెక్స్ట్ వీడియోలో నన్ను కొంతమంది డౌట్స్ అడిగారు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ. సో గిరిగారితో డిస్కస్ చేసి ఆ డౌట్స్కి ఆన్సర్స్ చేస్తాము. అట్లానే గిరిగారు పర్సనల్గా స్టాండప్ ఇండియా నుంచి మామూలు ఫండింగ్ తెచ్చుకున్నారు. సో తను ఫేస్ చేసిన ఏదైనా ఇష్యూస్ కానీ ఆ ప్రాసెస్ ఏంటి అవి కూడా చూద్దామండి. ఈలోపు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఈ వీడియో మీద డౌట్స్ ఉంటే ఎఫ్బీలో కానీ యూట్యూబ్లో వీడియో చూస్తుంటే అక్కడ కామెంట్ చేయండి. సో అట్లానే ఎఫ్బీలో లైక్ చేయండి, షేర్ చేయండి. మా YouTube channel youtube.com/smarttelugu subscribe చేయండి. Thanks అండి. Thanks for watching this video.